నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు మేకలు అనేటివి రేట్లు అనేటివి ఎంత ఉన్నాయి అనేది, ఈ వారం రేట్లు ఎంత నడుస్తున్నాయి మార్కెట్లో అనేది ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేట్లు పిల్లలు ఎంత ఎంత ధర ఉన్నాయి అండ్ పెద్ద సైజు మేకలు ఎంత ఎంత ధర ఉన్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. రేట్ అయితే ఒకటి ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. అయితే ఈ వారం అయితే పెద్దగా అయితే మార్కెట్కి అయితే మేకలు తక్కువనే వచ్చినాయి, ఎక్కువ అయితే ఏం రాలేదు. అయినా కూడా కొన్ని కొన్ని ఉన్నా కూడా ఇవైతే వీటి రేట్లు అయితే కనుక్కుందాం, మరి రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది. ఇంకొకటి ఇప్పుడు శ్రావణ మాసం ఉన్నందుకేమో తెలియదు కానీ మార్కెట్కి అయితే చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి మేకలు కానీ పొట్టెలు కానీ. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఐదు వేలు.
పిల్లలు
పిల్లలు పదమూడు వేలు చెప్పారు.
జత పదమూడు వేల. ఈ పెద్ద మేకలు వచ్చేసి ఇరవై ఐదు వేల.
ఇరవై ఐదు
పెద్ద మేకలు వచ్చేసి జత ఇరవై ఐదు వేలు చెప్తున్నంట. పిల్లలు వచ్చేసి జోడి పన్నెండు, ఎంత పదమూడు వేల జోడి పదమూడు వేలు.
మూడు వేలు.
పిల్లలు వచ్చేసి జత పదమూడు వేలు చెప్తున్నంట. చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అంటే అదే పాలాగే పిల్లలు ఏం కాదు, గడ్డి మేసేసంటి పిల్లలే. ఓకే, అండ్ వీళ్ళైతే మరి మేకలు అయితే ఎక్కిస్తుండ్రు బండికి. ఏమైంది ఒకసారి అనుకున్నాం. ఏమైంది అన్న బండికి ఎక్కిస్తుండ్రు? కొన్నారా? ఎంత పడాయి జతనా? ఇవి జత ఇరవై రెండు వేల దాకా కొన్నారంట వీళ్ళు. కొన్ని వీళ్ళు అయితే ఎక్కించుకుంటున్నారు మేకలు బండ్లకైతే. జత ఇరవై రెండు వేలు. మేకలు అయితే చూడడానికి బాగానే ఉన్నాయి ఇవి, మరీ అంత బక్క కాకుండా కళ్ళ మీద ఉన్నాయి. జత ఇరవై రెండు వేలు అంట, అంటే ఇరవై రెండు వేలు అంటే ఒకటి పదకొండు వేలు పడ్డట్లు. ఓకేనా అన్న? ఏం చెప్తున్నారు రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నారు?
రేటు మనకు తెలియదు, అక్కడ పోయారు మా వాళ్ళు.
లేడా? వీళ్ళకైతే రేట్ అయితే తెలియదంట. వీటిని తీసుకొచ్చిన ఆయన లేడు. ఓకేనా? పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి, మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇది ప్రతి శనివారం ఉంటుంది మార్కెట్. ప్రతి శనివారం అయితే మేకలు అయితే వస్తాయి మార్కెట్కి.
ఇక్కడైతే ఇవి పెద్దగానే ఉన్నాయి మేకలు. మరి రేట్ ఏం చెప్తుండో కనుక్కుందాం ఒకసారి. అసలు మేకల మార్కెట్ అంటే అసలు ఈ ప్లేస్ మొత్తం ఖాళీ ఉండవు, మొత్తం మేకలే ఉంటాయి. కానీ చాలా తక్కువ వచ్చింది.
లేదు, ఉంటుంది అది ఇప్పుడు కుట్ట అది.
ఈ మేక ఈ మేక పిల్ల వచ్చేసి మూడు వేలు చెప్తుండ్రు రేటు. మూడు వేలకు లాస్ట్ ఫైనల్ పట్టుకుని అంటున్నారు. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు?
ఇక జత ఇరవై ఆరు వేలు.
జత ఇరవై ఆరు వేల. పిల్లలు కూడా ఉన్నాయా?
పిల్లలు లేవా?
జత ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు లెక్క చెప్తుండ్రు. జత ఇరవై ఆరు వేలు ఒకటి పదమూడు వేలు పడుతున్నాను జత ఇరవై ఆరు అంటే. ఇంకా ఇలా ఇరవై ఆరు చెప్తుంటే ఇరవై ఆరే అని ఏమి ఉండదు, కొద్దిగా మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేటుకి అయితే మనం కొనం కదా, కొద్దిగా తగ్గుతారు కూడా. ఎందుకంటే మనం వ్యాపారస్తుల దగ్గర మాట్లాడితే రేటు వాళ్ళు తగ్గించే అవకాశం ఉంటుంది. బ్రదర్ ఏం చెప్తున్నా అన్న రేటు?
అది తప్పనా? ఇది
జత లెక్క చెప్తున్నా, మేక లెక్క చెప్తున్నా, ఎట్లా?
మేక పట్టుకుని మేక
మేకను పట్టుకుంటే మేకను బట్టి చెప్తావా? మినిమం ఎంత చెప్తున్నావు ఒక మేక?
పన్నెండు చెప్పినా.
పన్నెండు వేలు చెప్పినా. మినిమం ఒక మేక పన్నెండు వేలు చెప్పానండి ఇతను. ఒక మేక పన్నెండు వేలు అంటే జత పన్నెండు అంటే ఇరవై నాలుగు వేలు పడుతుంది ఒక మేక. జత ఇరవై నాలుగు వేలు. ఇక్కడైతే ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకలు. మరి ఇవేం చెప్తుండో రేటు? అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ముప్పై. ఒకటి ముప్పై.
ఒకటి ము ముప్పై వేలా?
ఒక లక్ష ముప్పై వేలు.
అన్నీ కలిసా? ఎన్ని ఉన్నాయి మొత్తం
పదమూడు ఉన్నాయి మొత్తం.
పిల్లలతోనా?
పిల్లలు పిల్లలు ఉన్నాయి ఆరు పిల్లలు.
ఆరు పిల్లలు.
ఆరు పిల్లలకు ఈ మరక పిల్ల ఆరు కోడి పిల్ల.
ఇవైతే ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నంట. ఇవి అన్ని కలిసి ఒక లక్ష ముప్పై వేలు రేట్ వచ్చేసి మొత్తం. అంటే చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. పెద్ద మేకలు వచ్చేసి ఒక మూడు ఆరు మేకలు పెద్దవి ఉన్నాయి. వాటికి వచ్చేసి లక్ష ముప్పై వేలు చెప్తున్నాంట పిల్లలకు, పెద్దవాటికి కలిసి లక్ష ముప్పై వేలు. అన్నా ఏం చెప్తున్నావు అన్నా రేటు?
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు జత చెప్పిన.
అన్నా జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావా? అడిగిరా ఎవరన్నా?
అడిగింది
ఎంతవరకు అడిగిరానా?
పన్నెండు లాగా ఇరవై నాలుగు లాగా అడిగింది.
మార్కెట్ డల్ ఉంది ఏంది, మార్కెట్కి వచ్చేలేవు
అది డల్లుంది డల్లుంది.
ఎందుకట్లా?
సీజన్ ఇప్పుడు పొలం మీద పడ్డారు,
వాళ్ళే
పొలాల మీద పడ్డారు.
మాట్లాడే మాట్లాడుతూ
మార్కెట్ డల్ ఉందని ఎందుకని అడిగితే అతడు చెప్తుండు, ఇప్పుడు పొలం పనులు స్టార్ట్ అయి ఉంటాయి కదా, రైతులు ఎక్కువ రారు, పొలం పనులు స్టార్ట్ అయినాయి కాబట్టి అని చెప్తుండ్రు. ఇట్లా అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి. అంటే ఇవేం చెప్తున్నాం మరి రేటు? పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. రేట్ ఎంత ఎంత చెప్తున్నాం సరే ఇవి కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
మొత్తం గుట్ట గుట్టన రెండు లక్షలు చెప్పిన, రెండు లక్షల యాభై వేలు చెప్పిన.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం ఇరవై ఎనిమిది
మొత్తం ఇరవై ఎనిమిది మేకల
అదే యూట్యూబ్ వాళ్ళకి
ఇరవై ఎనిమిది కలిసి రెండు లక్షల యాభై వేలు అని చెప్పి
రెండు లక్షల యాభై వేలు. ఇవి చిన్నవి పెద్దవి కాకుండా రెండు లక్షల యాభై వేలు.
మంచి ఉన్నారని చెప్పి
పోయినాయా?
పోలే ఉండే.
ఓకే, పోలేదంట, ఇంకా ఉన్నాయంట. ఇవి మొత్తం కలిసి రెండు లక్షల యాభై వేలు చెప్తుంది. ఇవి ఇరవై ఎనిమిది ఉన్నాయంట, మొత్తం రెండు లక్షల యాభై వేలు. ఓకేనా? అంటే వ్యాపారం అయితే అవుతుంది, మరి ఎంతవరకు అవుతుంది అనేది ఇప్పుడు అడిగిన వాళ్ళు అయితే కొనరు కదా, అడగడం కామన్ రేట్ అనేది. ఎందుకంటే వాళ్ళు రేటు చెప్పడం చెప్తారు, అడిగే వాళ్ళు వాళ్ళ గిట్టుబాటు అయితే తీసుకుంటారు, లేదంటే లేదు, అట్లా ఉంటుంది. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ఇరవై మూడు వేలు చెప్పిన చూడు.
ఇరవై మూడు వేలా? జత ఇరవై మూడు వేలు చెప్తున్నట్టు. అడిగిరా పెద్దనా ఎవరన్నా?
అడిగినారు పద్దెనిమిది అడిగినారు.
పద్దెనిమిదితోనా? పద్దెనిమిదితో అడుగుతున్నంట. ఇరవై మూడు వేలు అంటే పద్దెనిమిదితో అడుగుతున్నంటే ఐదు వేల డిఫరెంట్తో అడిగింది అనమాట. ఐదు వేలు తగ్గించి అడిగిండు. ఓకేనా? పదమూడు వేలు మినిమం రేటు.
అక్కడిక్కడ పోతుంది తల్లి తల్లితో మడతాం అయిపోయాగా.
ఏం రేటు?
అమ్మా ఏం చెప్తున్నా రేటు? జతనా అమ్మా? ఇవి జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. ఇరవై నాలుగు వేలు అంటే ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తున్నట్లు ఒక మేక వచ్చేసి జత ఇరవై నాలుగు వేలు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్నింగ్ టైం వస్తే మీకు మేకలు అయితే దొరుకుతాయి అన్ని రకాలు. ఓకేనా అన్న? మీవేనా ఇవి? రావా? వీళ్ళైతే మీవే? వీళ్ళైతే లేరు, వ్యాపారం అయితే అయిపోయినాయి. అతల మేకలే అమ్మినట్టున్నారు వాళ్ళు, డబ్బులు అన్నట్టు లెక్క పెట్టుకుంటున్నారు. అందుకని రేట్లు అయితే ఏం చెప్పు అడగట్లేదు, వాళ్ళు బిజీగా ఉన్నారు కదా అందుకని.
ఇక్కడ కూడా మరి ఏం చెప్తుండో రేట్లు కనుక్కుందాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. అంటే మీకు చిన్న సైజ్ మీకు చిన్న సైజు పెద్ద సైజు మేకలు అయితే అన్ని దొరుకుతాయి. అన్న ఏం చెప్తున్నారు రేటు?
జత జత ముప్పై ఆరు వేలు చెప్పినా.
జత ముప్పై ఆరు. పిల్లలు కూడా ఉన్నాయా?
పిల్లలు ఇరవై ఇరవై వేలు ఉన్నాయి. ఒకటి దాకా ఇరవై వేలు ఉన్నాయి.
ఓకే, ఒకటి దాకా ఇరవై పిల్లలు ఉన్నాయంట. జత ఇరవై ఎనిమిదే,
జత ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేలు. అబ్బో, ఓకే ఓకే, జత ముప్పై ఆరు వేలు అంటే ఇవి మార్కెట్లో ఇవే హైయెస్ట్ రేటు.
పిల్లలు ఉన్నాయి.
జత ముప్పై ఆరు వేలు అంటే ఎక్కువ రేటు, అంటే జత ముప్పై ఆరు వేలు అంటే హైయెస్ట్ రేటు. ఓకేనా? ఇది జత ముప్పై ఆరు వేలు అంటే ఫస్ట్ టైం విన్నా జత ముప్పై ఆరు వేలు. గత రెండు మూడు వారాలుగా పెబ్బేరు మార్కెట్ అయితే జత ముప్పై ఆరు వేలు చెప్పడం అయితే జరిగింది. ఓకేనా? అన్న ఏం చెప్తున్నా నా రేటు?
ఇరవై తొమ్మిది వేలు చెప్పిన జోడి.
జోడి ఇరవై తొమ్మిది వేలు చెప్పిన. పిల్లలు ఎన్ని ఉన్నాయి? మేకలు ఇరవై ఏడు ఉన్నాయా?
పిల్లలు ఫ్రీ ధర ధర
పిల్లలు పదిహేడు ఉన్నాయంట.
చూసుకో.
ఓకే, వ్యాపారం అయితే జరుగుతుంది, వ్యాపారం అయితే అడుగుతున్నారు వాళ్ళు.
ఇరవై ఆరు వేలు అవి.
ఇవి వచ్చేసి ఇవి జత ఇరవై ఆరు వేలు చెప్తున్నట్టు. జత ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు లెక్క చెప్తున్నట్లు. ఇవి పిల్లలు అంటే మేకలు ఎంబడే పిల్లలు తీసుకోవచ్చు, లేదంటే మేకలు సపరేట్ పిల్లలు సపరేట్ కూడా తీసుకోవచ్చు, అట్లా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి చిన్న చిన్న మేక పిల్లలు అయితే ఉన్నాయి.
అడుగు నువ్వు ఎట్లా?
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఆరు వేలు చెప్పు.
ఇవి ఇరవై ఆరు వేలు చెప్తున్నట్ట రేటు. జత ఇరవై ఆరు వేలు, ఇరవై మూడు వేలు. ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు పడుతుంది రేటు.
ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. మీకు పెద్ద సైజు మేకలు అయితే దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్. ఓకేనా?